Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే ట్యూస్డే వ్లాగ్ అండి. ఇది మార్నింగ్ మా పాపని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి వచ్చేటప్పుడైతే పాలు ఇంకా ఇడ్లీ రవ్వ మా జాఫిరా కోసం కేక్ కూడా తీసుకొచ్చారండి. ఇంకా పాలు పెరుగు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా తర్వాత మా కోసం టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత మా పాపకి స్నానం చేపించి ఫ్రెష్ అప్ చేపించి ఇంకా తను అయితే పడుకోబెట్టేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా తర్వాత అయితే లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. అవైతే వీడియో తీయలేదండి. ఈవినింగ్ స్వీట్స్ చేస్తున్నాను కదా, అదైతే వీడియో తీద్దామని చెప్పి లంచ్ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదండి. ఇంకా వేడివేడిగా అన్నం అయితే చేశాను. ఇంకా తర్వాత ఆలు టమాటా అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఆలు టమాటా కర్రీ అయితే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంకా ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మా కోసం అని చెప్పి నాలుగు ఎగ్స్ అయితే బాయిల్ చేశానండి. అప్పుడే స్టవ్ పైన నుండి దింపాను. ఇంకా అవైతే వేడివేడిగా ఉన్నాయి. ఇంకా వాటిని అయితే ఒలిచేసుకోవాలి. ఇంకా మా ఆయన అయితే ఆకలి అవుతుంది, తొందరగా వడ్డించు అని చెప్పి అన్నారు. సరే పెడతాను అని చెప్పి ఎగ్స్ని అయితే ఇదిగోండి వేడి వాటర్ని వంపేసి దాంట్లోకి కొంచెం చల్ల వాటర్ని అయితే పట్టేసుకొని ఇంకా ఎగ్స్ షెల్ని అయితే తీసేస్తున్నాను. ఈ ఎగ్స్ని అయితే ఇదిగోండి ఇలా కొంచెం కిందికి కొట్టి తర్వాత రౌండ్గా ఇలా తిప్పేసుకుంటే మనకి పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. ఇంకా ఒక చేత్తో అయితే ఫోన్ పట్టుకున్నానని చెప్పి కొంచెం కష్టంగా అనిపించింది. ఇంకా తర్వాత ఇదిగోండి ఎగ్స్కి పొట్టు తీయాలంటే ఇలా చేస్తే చాలు, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా నేనైతే నాలుగు ఎగ్స్ని ఇలా పొట్టు తీసేసుకొని ఇంకా తర్వాత ఒకసారి అయితే వాష్ చేసుకొని ఇంకా మా కోసం అన్నం అయితే వడ్డిస్తున్నాను. ఇంకా మా పాప అయితే మధ్యలో స్పూన్ కావాలని చెప్పి సతాయిస్తుంది. ఇంకా తనకి స్పూన్ కూడా ఇచ్చేసి ఇంకా మిగిలిన ఎగ్స్ కూడా ఇలా తీసేసుకొని ఇంకా లంచ్ తిందామని చెప్పి అన్నీ కూడా పెట్టేశాను. ఇంకా అందరం కలిసి అయితే తినేస్తున్నామండి. అంటే నేను, మా జాఫిరా, మా ఆయన అయితే తింటున్నాం. మా షాజ్మిన్ అయితే స్కూల్ నుండి తీసుకురావాలి. ఇంకా లంచ్ చేసిన తర్వాత తనైతే తీసుకొస్తారు. ఇంకా తను వచ్చిన తర్వాత మళ్ళీ తనకు నేను తినిపించాలి. నేను అన్నం తినిపించేటప్పుడైతే ఇదిగోండి మా జాఫిరా అయితే ఇలా కథలు పడుతుందండి. ఇంకా తనైతే హెయిర్ బర్డ్ పెట్టుకుందని చెప్పి కొంచెం క్యూట్గా కనిపిస్తుందని చెప్పి అద్దంలో చూసుకొని మురిసిపోతుంది. ఇంకా తర్వాత కాసేపు అలా ఆడుతూ మాట్లాడుతూ మాతో ముచ్చట్లు పెట్టింది. ఈరోజైతే మా జాఫిరా చాలా క్యూట్గా అనిపించిందండి. అందుకే ఈ వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ చూసుకోవడానికి బాగుంటుంది కదా, రోజు రోజుకి పెరిగిపోతుంది కదా, అందుకని ఇలా వీడియో అయితే తీసేసుకున్నాను. ఇంకా తర్వాత మేమైతే లంచ్ తినేస్తున్నామండి. ఇదిగోండి ఆలు టమాటా కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా టేస్టీగా కూడా ఉంది. నెక్స్ట్ టైం అయితే మీకు కూడా షేర్ చేస్తాను వీడియో చేసి.
ఇంకా నేనైతే అన్నం తినేసి మా పాప కూడా తినిపించాను. మా పాప తిని కాసేపు అయితే ఆడుకుంది. ఇంకా సాయంత్రం అయితే నాకు ఇష్టమైన స్వీట్స్ చేద్దామని చెప్పి స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నాకు బాదుషా అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి బాదుషా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యూట్యూబ్లో ఏ వీడియో చూసినా పిండి వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి సంక్రాంతి స్పెషల్గా. నాకు కూడా చేసుకొని తినాలని ఉంది కానీ కుదరలేదు, అందుకని చెప్పి ఇదిగోండి స్వీట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. బాదుషా అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక కప్పు మైదా పిండి తీసుకొని దాంట్లో చిటికెడు బేకింగ్ పౌడర్, చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే బాగా వేడి చేసి వేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ బాదుషా గుల్లగా లోపల నుండి సాఫ్ట్గా బయట నుండి క్రిస్పీగా వస్తాయి. మీరు నెయ్యికి బదులుగా డాల్డా వేసినా చాలా బాగా వస్తాయండి. నేను డాల్డా వేద్దాం అనుకున్నాను కానీ నెయ్యితో కూడా ట్రై చేద్దామని చెప్పి నెయ్యితో అయితే ట్రై చేస్తున్నాను. ఇలా వేడివేడి నెయ్యి వేసిన తర్వాత స్పూన్తో కొంచెం అలా కలిపి తర్వాత చేత్తో ఇలా బాగా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా చేతిలోకి తీసుకుని ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలండి. అప్పుడే మనకి ఈ పిండి బాగా కలిసినట్టు. ఇలా ముద్దలాగా రాకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి, అప్పుడు వస్తుంది. అలా వచ్చిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఈ పిండిని అయితే ఇలా బాగా కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా వద్దు, మరీ గట్టిగా కూడా వద్దు. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలా కలుపుకుంటే చాలు. అలా కలుపుకున్న తర్వాత ఎందుకంటే ఇలా అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత పైన మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టుకోండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా తర్వాత ఇదిగోండి నేనైతే ఈ బాదుషాకి పాకం చేస్తాం కదండి, పాకం మిగిలిపోతుంది కదా, సో ఆ మిగిలిపోయిన పాకంలో లడ్డు కూడా చేద్దామని చెప్పి ముప్పావు కప్పు శనగపిండి ఉందండి. దాన్నైతే ఇదిగోండి జల్లెడ పట్టుకొని తర్వాత దీంట్లో కూడా కొంచెం బేకింగ్ సోడా, కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఈ పిండిని రిబ్బన్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. నేను తీసుకున్న ముప్పావు కప్పుకి నాకు అరకప్పు వరకు వాటర్ పట్టాయి. వాటర్ మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే మనకి పిండి ముద్దలు కట్టకుండా ఈజీగా కలిసిపోతుందండి. ఇంకా మనం విస్కర్తో కలుపుకున్న ఈజీగా కలుస్తుంది. మనం స్పూన్తో కానీ చేత్తో కానీ కలిపితే అంత తొందరగా కలవదు, కానీ ఇలా విస్కర్తో విస్క్ చేసుకొని కలుపుకుంటే ఈజీగా కలిసిపోతుంది. ఇక్కడ నేను ఈ పిండితో బూందీ లడ్డు అయితే చేస్తున్నాను అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా, మనకి ఆల్రెడీ పాకం కూడా ఉంటుంది కదా, దాంతో చేసుకుందామని చెప్పి ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి మనకి పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఒక స్పూన్ లేదా ఒక గరిటె తీసుకొని ఇలా కలిపి చూస్తే మనకి ఇలా అంటుకుంటే చాలండి. మరీ జారుడుగా లేకుండా ఇలా కలుపుకుంటే చాలండి. ఇలా కలుపుకొని తర్వాత మూత పెట్టి దీన్ని కూడా ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకోండి. ఈ లోపు అయితే పాకంని ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు షుగర్ అయితే తీసుకుంటున్నాను అండి. ఒక కప్పు షుగర్కి ఒక అరకప్పు వాటర్ని తీసుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఈ షుగర్ని కరిగించుకోవాలి.
ఇది వేడిగా అయ్యే కొద్దీ షుగర్ మొత్తం కరిగిపోయి ఇలా బాగా ఉడికిపోతుందండి. ఈ పాకం మరీ గట్టిగా కానీ మరీ పల్చగా కాకుండా చూసుకోవాలి. మనకి గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం స్టిక్కీగా ఉండాలి. మరీ ముదురు పాకం అయితే అవసరం లేదండి, కొంచెం జిగురుగా వస్తే చాలు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోని ఒక అర స్పూన్ వరకు ఇలాచి పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇలాచి పౌడర్ వేసిన తర్వాత ఇలా బాగా మరిగించుకుంటే మనకి ఇదిగోండి పాకం కన్సిస్టెన్సీ ఇలా కొంచెం జిగురుగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకి ఆల్మోస్ట్ పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే ఇలా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మూత పెట్టి స్టవ్ పై నుండి దింపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది మనకి వేడిగానే ఉండాలి, అందుకని చెప్పి ఇలా మూత పెట్టుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే ఇదిగోండి ఈ పిండి అయితే బాగా నానింది. ఇంకా దీన్ని అయితే మనం ఈ పిండితో ఇప్పుడు మనం బాదుషాలాగా చేసుకోవాలండి. ఇదిగోండి పిండిని ఇలా తీస్తే చాలు పొరలు పొరలుగా కనిపిస్తుంది కదా, మనకి పిండి బాగా కలిసిందండి. ఇలా గనక పిండి బాగా కలుపుకుంటే మనకి బాదుషాలు మంచిగా వస్తాయండి. లోపల నుండి సాఫ్ట్గా, బయట నుండి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మనం బాదుషా ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నామో అంత సైజుకి పిండిని అయితే తీసుకోవాలండి. తీసుకొని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఇంకా తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మధ్యలో కూడా ఇలా బొటన వేలుతో కానీ ఈ సెకండ్ ఫింగర్తో కానీ ఇలా ప్రెస్ చేసుకుంటే చాలండి, మనకి బాదుషా షేప్ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని దాన్ని రౌండ్గా తిప్పుకుంటూ తర్వాత మిడిల్లోకి ఇలా ప్రెస్ చేసుకొని మళ్ళీ మిడిల్లోకి ఇలా ప్రెస్ చేసుకుంటే చాలండి, బాదుషాలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా దీన్ని అయితే మనం ఆయిల్లో వేయించుకోవాలి. ఈ బాదుషా షేప్ చేసేటప్పుడే నేనైతే స్టవ్ పైన ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ మరీ వేడిగా అవసరం లేదు, మనం వేలు పెట్టి తాకే అంత వేడి ఉంటే చాలండి. అంత వేడి అయిన తర్వాత మనం చేసుకున్న బాదుషాల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి పైకి తేలే వరకు అలానే వదిలేయాలండి. అలా వదిలేస్తేనే మనకి బాదుషాలు లోపల నుండి కుక్ అయి పైకి తేలుతాయి. ఇలా ఇవి పైకి తేలే వరకు అలానే వదిలేసి తర్వాత మెల్లగా కలుపుకుంటూ పోవాలి. నేనైతే ఇక్కడ నేను చేసుకున్నవన్నీ వేసేసానండి. ఇంకా తర్వాత ఇవి ఆయిల్లో వేసిన తర్వాత వీటి సైజ్ కొంచెం పెరుగుతుంది కదండి, ఇంకా మధ్యలో స్పేస్ ఉండదని చెప్పి ఇంకా తర్వాత వీటిలో నుండి ఒక నాలుగైతే తీసేసానండి. ఇంకా తీసేసిన తర్వాత ఇవి కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యాయి. ఇంకా తర్వాత ఇదిగోండి కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి, చూసారు కదండి. ఇలా ఫ్రై అయ్యే కొద్దీ లోపల నుండి మనకి బాగా ఉడికిపోతాయండి. ఇలా ఉడికితేనే మనకి లోపల పచ్చిగా లేకుండా సాఫ్ట్గా అవుతుంది. మనం ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒకేసారి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అప్పుడు అవి పైన కలర్ వస్తాయి కానీ లోపల నుండి అయితే ఉడకదండి. అందుకనే మనం ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఇలా మెల్లగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ బాదుషాలు మంచి కలర్లో వస్తాయి. ఇంకా లోపల నుండి కూడా మంచిగా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడే మనకి ఈ బాదుషాలు టేస్టీగా అవుతాయండి.
బాదుషా తినే వాళ్ళందరికీ తెలుసు కదండి, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది, ఇంకా పైన క్రిస్పీగా కూడా ఉంటుంది కదా. అలా రావాలంటే మనం ఇలా ఫ్రై చేసుకుంటేనే అలా వస్తాయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పైకి అయితే కలర్ వస్తున్నాయి కదండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని వీటిని మరొక వైపు కూడా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ బాదుషాలు మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా వస్తాయి. మొత్తం ఒక టెన్ మినిట్స్ టైం పడుతుందండి ఈ బాదుషాలు ఆయిల్లో ఫ్రై అవ్వడానికైతే. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత వీటినైతే ఆయిల్లో నుండి ఇలా తీసేసి మనం ఆల్రెడీ చేసుకున్న పాకంలోకి అయితే వేసుకోవాలండి. ఈ మాత్రం కలర్ వస్తే చాలండి. మరీ ఎక్కువ డార్క్ వస్తే మనకి ఈ పాకంలో వేసిన తర్వాత ఇంకా డార్క్ అయిపోతాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే చాలు. ఇంకా నేనైతే నాలుగైదు తీసేసాను అన్నాను కదండి, అవి కూడా వేసేసాను. అవి ఆయిల్లో ఫ్రై అయ్యేలోపు ఆల్రెడీ నేనైతే పాకం చేసి పెట్టుకున్నాను కదండి. ఇంకా దాంట్లోకైతే మనం చేసి పెట్టుకున్న ఈ బాదుషాల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక సైడ్కి ఒక థర్టీ సెకండ్స్, మరొక సైడ్కి మరొక థర్టీ సెకండ్స్, అలా టోటల్ వన్ మినిట్ వరకు ఈ పాకంలో పెట్టుకుంటే చాలండి. మరీ ఎక్కువసేపు పెట్టాల్సిన పని లేదు. ఈలోపు మనకి పాకం పీల్చుకుంటాయి ఈ బాదుషాలు. ఇలా ఒక వన్ మినిట్ వరకు పెట్టేసి తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా బాదుషాలని వేసేటప్పుడు పాకం అయితే వేడిగానే ఉండాలండి. అప్పుడే మనకి పాకం కరెక్ట్గా పీల్చుకుంటుంది. ఇంకా తర్వాత ఇదిగోండి బాదుషాలు అయితే బాగా వేడిగా ఉన్నాయండి. ఇంకా నేను ప్లేట్లోకి తీసేటప్పుడు కూడా వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీస్తున్నాను. మరీ చల్లగా అయ్యే వరకు పెట్టేసినాం అనుకోండి, ఇవి పాకం ఎక్కువగా పీల్చుకొని మనకి టేస్ట్ అంత బాగుండదు. మనకి బాదుషా అంటేనే పైకి స్వీట్గా, లోపల సాఫ్ట్గా, ఇంకా కొంచెం స్వీట్ తక్కువగా అనిపిస్తుంది కదా, అలా ఉంటుంది. మరీ ఎక్కువసేపు పెట్టేస్తే మనకి లోపల కూడా స్వీట్నెస్ ఎక్కువ అయిపోతుందండి. అందుకని మనం ఒక వన్ మినిట్ వరకు పెట్టేస్తే చాలు. ఇంకా మరీ ఎక్కువసేపు అయితే పెట్టకూడదు. నాకు వన్ కప్ మైదాకైతే ఫోర్టీన్ బాదుషాస్ వచ్చాయండి. నేను అయితే మరీ పెద్దగా చేయలేదు, మరీ చిన్నగా కూడా చేయలేదు, మీడియం సైజ్కి అయితే చేశాను. ఇంకా ఇదిగోండి పాకం కూడా ఇంత మిగిలింది. ఇలా పాకం మిగులుతుంది కదా, ఆ పాకంని వేస్ట్ చేయకుండా దాంట్లోని లడ్డు చేసేద్దామని చెప్పి ఇదిగోండి ఇంట్లో పిండి ఉంటే ఆ పిండి మొత్తం కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇంకా ఆయిల్ కూడా వేడిగానే ఉంది. ఇంకా వేడి వేడి ఆయిల్లో ఇలా కొంచెం పిండి అయితే వేసి చూసుకుంటున్నాను వస్తుందా లేదా అని చెప్పి. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉందండి. ఈ ఆయిల్ వేడిగా ఉండడం వల్ల నాకు ఈ బూందీ కొంచెం తొందరగా కలర్ వచ్చేసింది. ఇంకా తర్వాత అయితే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకున్నానండి. అంటే మనం చేసే బూందీ లడ్డూకైతే కొంచెం సాఫ్ట్గా ఉండాలి, కారం బూందీ అయితే మనకి క్రిస్పీగా రావాలి. అందుకని చెప్పి కాసేపు అలా పెడితే కలర్ కూడా వస్తుంది, క్రిస్పీగా కూడా అవుతుంది. ఇంకా లడ్డూకైతే మనకి సాఫ్ట్గా ఉండాలి కదండి, అందుకని చెప్పి తొందరగానే తీసేస్తాం కదా. ఇక్కడ ఆయిల్ బాగా వేడిగా ఉంది కాబట్టి కొంచెం కలర్ అయితే వచ్చేసిందండి, కానీ సాఫ్ట్గానే ఉంది బూందీ అయితే.
ఇంకా తర్వాత అయితే ఇదిగోండి తీసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ డార్క్ అయితే రాలేదు, కానీ కొంచెం ఫస్ట్లో వేసినవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇలా తీసేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా మరొకసారి మరొక బ్యాచ్లో అయితే వేసేసానండి. ఇలా బూందీ లడ్డు చేసేటప్పుడు ఆయిల్లో ఉన్న ఈ బూందీని మొత్తం తీసేయాలండి, లేకపోతే అవి కొంచెం డార్క్గా, మనం వేసేవి కొంచెం లైట్గా అలా కలర్ డిఫరెంట్గా కనిపిస్తాయి. ఇంకా తర్వాత మనం సెకండ్ టైం వేసేటప్పుడు మనం వేసుకున్న ఈ చిల్లుల గరిటె ఉంది కదండి, దాన్ని అయితే మొత్తం క్లీన్ చేసుకొని తర్వాత వేసుకోవాలి. అప్పుడే మనకి బూందీ రౌండ్గా వస్తుంది, లేకపోతే మనకి షేప్ అవుట్ అవుతుందండి. ఇక్కడైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నాను కదా, అది సైడ్కి కొంచెం పడిపోయిందండి, అందుకే కొంచెం మధ్యలో కొంచెం పెద్ద పెద్దగా వచ్చాయి. కానీ బూందీ గరిటె తీసుకుంటే బాగుంటుందండి, దాంతో అయితే మనకి బాగా కరెక్ట్గా వస్తాయి ఈ బూందీ అయితే. మన ఇంట్లో ఉన్న చిల్లుల గరిటెతో వేస్తే కొంచెం అటు ఇటు అవుతుంది, కానీ బూందీ గరిటె తీసుకుంటే మాత్రం చాలా బాగా వస్తుందండి. నెక్స్ట్ టైం అయితే తీసుకోవాలి. అంటే రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా నేను అప్పుడప్పుడు చేస్తాను కాబట్టి నేను అందుకని తీసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. ఇంకా తర్వాత తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడైతే తీసుకుంటాను. నెక్స్ట్ టైం చేసేటప్పుడైతే పక్కా తీసుకుంటాను. మొత్తం పిండిని ఒక రెండు మూడు బ్యాచ్ల్లో అయితే వేసేసుకున్నానండి. మొత్తం బూందీ అయితే నాకైతే ఇలా వచ్చిందండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గానే వచ్చింది, కానీ ఫస్ట్లో అయితే కొంచెం కలర్ మారింది. నాకు ముప్పావు కప్పు పిండికి ఇంత బూందీ అయితే వచ్చిందండి. ఈ బూందీతో ఇప్పుడైతే మనం బూందీ లడ్డు చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ బూందీ లడ్డు కూడా చాలా బాగుంటుంది, ఇంకా చేసుకోవడం కూడా చాలా సింపులే అండి. ఆల్రెడీ మనకు పాకం కూడా ఉంది కదా, ఇంకా ఆ పాకం సరిపోతుందో లేదో అని చెప్పి ఆల్రెడీ హాఫ్ కప్పు షుగర్ పాకం అయితే ఉందండి. ఇంకా నేనైతే మళ్ళీ హాఫ్ కప్పు షుగర్ వేసుకొని దాంట్లో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని పాకంని అయితే మరిగించుకుంటున్నాను. నేను వేసుకుంది ముప్పావు కప్పు పిండి కాబట్టి ముప్పావు కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఇంకా ఈ పాకం అయితే ఒక కప్పు షుగర్ కంటే కొంచెం తక్కువగానే ఉంటుందని మొత్తం ఇంకా సరిపోతుంది కదా అని చెప్పి ఇదిగోండి నేనైతే ఇలా పాకం అయితే మరిగించుకుంటున్నాను. ఇందులో ఆల్రెడీ నేనైతే ఇలాచి పౌడర్ అయితే వేసాను కదా, ఇలాచీ ఫ్లేవర్ తగ్గింది అనిపిస్తే కొంచెం ఇలాచి పౌడర్ అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది.
అండి.
ఇంకా ఇక్కడ మనకి పాకం అయితే తీగ పాకం వస్తే చాలండి, మరీ ముద్ర పాకం అయితే అవసరం లేదు. జస్ట్ మనకి లైట్ తీగ పాకం వస్తే చాలు. మనం పాకంలోకి బూందీ వేసిన తర్వాత బూందీ పాకంని పీల్చుకోవాలి.
ఈ
అంటే మనకి పాకం లైట్గా తీగ పాకం వస్తే చాలండి.
కం
మరీ ముద్ర పాకం ఉంటే మనకి బూందీ పాకంని పీల్చుకోదు, అప్పుడు మనకి సాఫ్ట్గా ఉండదండి, హార్డ్గా అయిపోతుంది. అందుకని చెప్పి మనకి తీగ పాకం ఉంటే చాలు. ఇంకా తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, కొన్ని జీడిపప్పు కిస్మిస్ అయితే వేసుకున్నాను. ఇంకా కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్నానండి.
ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్న ఈ బూందీని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడికించుకుంటే ఈ బూందీ పాకంని పీల్చుకొని మరింత సాఫ్ట్గా అవుతుందండి. అప్పుడే మనకి లడ్డు చేసుకోవడానికి బాగుంటుంది. ఈ లడ్డూస్ కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి.
ఇంకా
మనం తినేటప్పుడు చాలా బాగుంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడికించుకొని తర్వాత స్టవ్ పై నుండి దింపేసి ఇది గోరువెచ్చగా అయ్యే వరకు దీన్ని కలుపుకుంటూ చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లగా అయ్యే కొద్దీ బూందీ పాకంని పీల్చుకుంటుంది. పీల్చుకొని కొంచెం సాఫ్ట్గా అవుతుందండి. అప్పుడే మనం లడ్డూని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఇందులో నుంచి ఒక వంతు బూందీని అయితే తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
అండి.
ఇక్కడ నేనైతే అందాజుగా తీసుకుంటున్నాను, కానీ మీరు కావాలంటే కొంచెం ఎక్కువ తక్కువ తీసుకున్నా ఏం కాదండి. కొంచెం తీసుకుంటే ఇలా మిక్సీ పట్టి మెత్తగా చేసుకున్న ఈ బూందీని మనం లడ్డు చేయాలనుకుంటున్న బూందీలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
మనకి
ఇలా బాగా కలుపుకుంటే మనకి ఈ లడ్డు చేసుకోవడానికి చాలా ఈజీ అయిపోతుందండి.
అని
ఇలా బాగా కలుపుకోవాలి. ఈ బూందీ మనకి మరీ చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోకూడదండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చుట్టేసుకోవాలి.
మరి
మొత్తం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేస్తే మనకి బూందీ లడ్డు చేసుకోవడానికి కష్టం అవుతుందండి. మనకి షేప్ అంత బాగా కూడా రాదు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకుంటేనే మనకి బూందీ మంచిగా వస్తుంది. ఇంకా లడ్డు కూడా మంచి షేప్లో వస్తుందండి. ఇక్కడ నేనైతే చిన్న లడ్డూసే చేస్తున్నానండి. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఒకటి ఇస్తే వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది.
వాళ్ళు
మరీ పెద్దది ఇచ్చినామనుకోండి సగం తిని సగం పడేస్తారు, ఇంకా తినడానికి అంత ఇష్టపడరు. అదే చిన్నగా చేసి చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, ఇంకా తినడం కూడా చాలా ఈజీ అయిపోతుంది కదండి. అందుకని చెప్పి నేనైతే చిన్న చిన్న లడ్డూసే చేస్తున్నానండి. ఇదిగోండి, చాలా సింపుల్గా ఈజీగా బూందీ లడ్డు కూడా ప్రిపేర్ అయిపోయిందండి. రెండు నేను ఒకదాని తర్వాత ఒకటి చేశానండి. చాలా సింపుల్గా అయిపోయాయి రెండు స్వీట్స్ కూడా. ఇంకా ఇందులో మనం ఏది మిగిలిపోకుండా ఏది వేస్ట్ కాకుండా రెండింటిని కవర్ చేసేసామండి. చాలా బాగా చేసుకోవచ్చు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా బాదుషా కానీ బూందీ లడ్డు కానీ ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. నాకు బాదుషాలు కూడా పద్నాలుగు వచ్చాయి, ఇంకా లడ్డూలు కూడా పద్నాలుగు వచ్చాయండి. రెండు ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఒక కప్పు మైదా పిండికి పద్నాలుగు బాదుషాలు వచ్చాయి. ముప్పావు కప్పు శనగపిండికి పద్నాలుగు లడ్డూలు వచ్చాయి. ఈ లడ్డూలు కూడా మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజే చేశానండి.
మీరండి.
చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఈజీగా రెండు రకాల స్వీట్స్ని ఒక గంటలో ఎలా చేసుకోవాలో చూపించాను. ఈ బాదుషాని కూడా చూడండి, లోపల నుండి ఎంత సాఫ్ట్గా ఎంత జ్యూసీగా ఉందో, ఇంకా బయట క్రిస్పీగా లోపల నుండి సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉందండి బాదుషా అయితే. ఇంకా మా పిల్లలు కూడా తింటామని చెప్పి వాళ్ళు కూడా తిన్నారు. ఇంకా చూడండి చాలా బాగుంది, సూపర్ అని చెప్పి నాకైతే కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు మా పిల్లలిద్దరూ.
మా షాజ్మిన్కి స్వీట్ అంటే అంత ఇష్టం ఉండదు, కానీ అప్పుడప్పుడైతే తినేసేకి ట్రై చేస్తూ ఉంటుంది, తినేస్తుంది కూడా నచ్చితే మాత్రం. ఇంకా మా జాఫర్ అయితే ఏ స్వీట్ అయినా ఒకటైనా టేస్ట్ చేస్తుందండి. మా షాజ్మిన్ అయితే అలా కాదు, తనకు నచ్చితేనే తింటుంది, లేకపోతే అస్సలు తినదు. ఇంకా మా షాజ్మిన్కి లడ్డు కూడా నచ్చింది, ఇంకా బాదుషా కూడా నచ్చిందండి.
మీలో
ఎంతమందికి ఈ స్వీట్స్లో బాదుషా ఇష్టమో లడ్డు ఇష్టమో నాతో కామెంట్లో షేర్ చేయండి. నాకైతే బాదుషానే ఇష్టం అండి లడ్డు కంటే కూడా. ఎందుకో చిన్నప్పటి నుండి బాదుషా అంటేనే చాలా ఇష్టం అండి. స్వీట్స్ అన్నిట్లో నాకు బాదుషా అంటేనే చాలా ఇష్టం. ఇంకా తర్వాత అయితే అరిసెలండి, అవి కూడా చేసుకోవాలని ఉంది కానీ నెక్స్ట్ టైం అయితే చేస్తానండి. నెక్స్ట్ టైం చేసి మీకు కూడా వీడియో షేర్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.